హాయ్ వ్యూయర్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది హ్యాపీ స్ట్రీట్ పార్క్. సో ఈ స్ట్రీట్ అంతా, హ్యాపీ స్ట్రీట్ అంతా కూడా సండే వస్తే ఫుల్గా జనంతో నిండిపోయి ఉంటుందండి. కొంచెం మేము సిక్స్ తర్వాత అయితే చాలా ఎక్కువగా ఉండేవారు. మేము కొంచెం ముందే ఎర్లీగానే స్టార్ట్ అయ్యాం, ఎందుకంటే చిన్న పిల్లలతో ఎర్లీగా వెళ్ళి వచ్చేద్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాం. చూసారా ఎన్ని ఐస్ క్రీమ్ బండ్లు అప్పటికే ఉన్నాయో, మొత్తం ఇంకెన్ని ఉన్నాయో. అటుపక్క రోడ్ సైడ్ కూడా మొత్తం అటు చుట్టుపక్కల రోడ్లు అన్నీ కూడా ఈ ఐస్ క్రీమ్ అవన్నీ కవర్ చేస్తున్నాయి. ఇక్కడ మొత్తం పానీపూరి, బజ్జీలు, మొత్తం ఇంకా అవుట్ సైడ్ స్ట్రీట్ ఫుడ్ అంతా కూడా ఇక్కడ ఉన్నాయండి. అలాగే కొన్ని పిల్లలు ఆడుకునేకి గన్స్ అవి కూడా అలాంటివి అమ్మడం అవన్నీ చేస్తున్నారు. మేము కోడి పిల్లలు కూడా ఇక్కడ తీసుకున్నాము. ఇది చూసారా పార్క్, హ్యాపీ స్ట్రీట్ పార్క్ లోపల ఇలా ఉంటుంది. పార్క్ లోపల అయితే పిల్లలకి ఆడుకోవడానికి ఏముండదు, కానీ వాకింగ్ చేసే వాళ్ళకి, కూర్చో సిట్టింగ్ పర్ కూర్చోవాలనుకున్న వాళ్ళకి అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉంటాయి. బయట కూడా కూర్చోవచ్చు, లోపల పార్క్ లోపల కూడా కూర్చోవచ్చు. కానీ వాకింగ్కి అయితే లోపల పార్క్లో బాగుంటుంది, ఎందుకంటే బయట వాకింగ్ చేయాలన్నా కూడా పిల్లలు బయట రోడ్ అంతా కూడా ఫుల్ బిజీగా ఉంటుంది కాబట్టి లోపల పా వాకింగ్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు. ఇంకా బయట వచ్చేసి పిల్లలకైతే చాలా గేమ్స్ అవి ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇలా పిల్లలు షటిల్ అవి ఆడుకుంటున్నారు. కొంతమంది పిల్లలు, ఇంకా చిన్న పిల్లలు, ఇంకా చాలామంది ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు అక్కడ లూడో, స్నేక్ అండ్ ల్యాడర్ ఇలాంటి గేమ్స్ కూడా ఆడుకుంటారు. మేము వెళ్ళిన టైంకి అయితే ఇలా ఉంది. ఇంకొంతసేపు అయితే లైట్స్ అన్నీ ఆన్ చేస్తారు. అప్పుడైతే సిక్స్ అయినట్టు ఉందండి. మేము అప్పుడు రిటర్న్ వచ్చేస్తున్నాము సిక్స్ ఓ క్లాక్కి, ఎందుకంటే మేము కొంచెం ముందే వెళ్ళాం కాబట్టి సిక్స్ ఓ క్లాక్ రిటర్న్ వచ్చేస్తున్నాం. అప్పటికి ఇలా ఉంది. ఇంకా కొంచెం చీకటి పడే టైంకి అయితే ఇంకా అందరూ వస్తూ ఉంటారు. అది లాస్ట్ వీక్ వెళ్ళాం. ఈ వీక్ సండే వెళ్ళినప్పుడు అయితే మాత్రం ప్రోగ్రామ్స్ ఏమీ కండక్ట్ చేయలేదు, ఈ రోడ్డు బ్లాక్ చేయలేదు. సో వెహికల్స్ అవన్నీ కూడా మామూలుగానే వెళ్ళిపోతున్నాయి. చూసారా ఎన్ని గేమ్స్ ఉన్నాయో. అలాగే ఇక్కడ ఈవెంట్స్ అవి కూడా కండక్ట్ చేస్తారు. అండ్ ఈ వీక్ మేము వెళ్ళినప్పుడైతే హెల్త్ చెకప్స్ అవి ఫ్రీగా హెల్త్ చెకప్ అవి కూడా ఇక్కడ పెట్టారు. ఈ జంపింగ్ ఇవన్నీ కూడా ఫ్రీ అండి. ఇక్కడ స్టేజ్ అది వేస్తారు, సండే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. వాళ్ళు పెట్టిన సాంగ్కి ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు పిల్లలు స్టేజ్ మీద వచ్చి డ్యాన్స్ చేయొచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా. సో ఇది కూడా ఫ్రీ అండి, అన్నీ ఫ్రీ ఇక్కడ. సో ఫుల్గా వెళ్తే ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో కానీ ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఈవినింగ్ అంతా కూడా గడిచిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.